Welcome to news Adda. Telangana cabinet మార్పులు చేర్పులు పెద్ద రిస్కే. తెలంగాణ కేబినెట్ లో మళ్లీ మార్పులు చేర్పులు చేస్తారని జోరుగా ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీలో ఓ మంత్రి పదవి దక్కించుకోవాలంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా అన్ని కలిసి రావాలి. ఇక కేబినెట్ ను పునర్వ్యవస్థీకరణ చేయాలంటే ఓ పెద్ద యుద్ధమే జరగాలి. ప్రస్తుతం అలాంటి యుద్ధం కర్ణాటకలో జరుగుతోంది, కానీ తెలంగాణలో లేదు. రెండు మంత్రి పదవుల్ని ఖాళీగా ఉంచి ఆశావహుల్ని కంట్రోల్లో ఉంచుతున్నారు. ఇప్పుడు కొత్తగా పదవుల పంచాయతీ పెట్టుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ హైకమాండ్ కు కనిపించడం లేదు. కానీ చర్చలు, పుకార్లు మాత్రం ప్రారంభమయ్యాయి. మంత్రివర్గాన్ని విస్తరిస్తున్నారని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించి ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ ఇస్తారని ప్రచారం జరుగుతోంది. నిజంగా అదే జరిగితే కాంగ్రెస్ పార్టీలో ఓ చిన్నపాటి యుద్ధం ఖచ్చితంగా జరుగుతుంది. రాజగోపాల్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని పదవుల కోసం విరుచుకుపడే వాళ్ళు ఎక్కువ అవుతారు. పార్టీ పరిస్థితి బాగోలేనప్పుడు పార్టీ ఎమ్మెల్యేగా 5 సంవత్సరాల పాటు నిరంతర దాడులు చేయడమే కాదు, ఎన్నికలకు ముందు లేవకుండా చేయడానికి మునుగోడు ఉప ఎన్నిక కూడా తెచ్చిన ఘనత రాజగోపాల్ రెడ్డికి ఉంది. గెలిచే పార్టీ అన్న క్లారిటీ వచ్చాకే ఆయన పార్టీలోకి వచ్చారు. గెలిచాక మంత్రి పదవి కోసం అదే లొల్లి చేస్తున్నారు. అలాంటి వారికి పదవులు ఇస్తే అలా రచ్చ చేయాలనుకున్న వారికి పాజిటివ్ సిగ్నల్స్ పంపినట్లే, మరింత మంది రాజగోపాల్ రెడ్డిలు పుట్టుకు వచ్చేందుకు అవకాశం ఇచ్చినట్లే. కారణం ఏదైనా ఇప్పటికీ పదవుల పంచాయతీ కాంగ్రెస్ లో సద్దుమణిగింది. కాంగ్రెస్ లో నిజాయితీగా మంత్రి పదవులు దక్కాల్సిన ఇద్దరు నేతలు ప్రేమ్ సాగర్ రావు, సుదర్శన్ రెడ్డిలకు కేబినెట్ హోదాతో పదవులు ఇచ్చారు. వారికి అసంతృప్తి ఉన్నా ఏదో ఒకటి అని సంతృప్తి పడుతున్నారు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ అంటే మళ్లీ అలాంటి వాళ్ళు ఆశలు పెంచుకుంటారు. మంత్రుల వివాదాలు ఉన్నా కొంతమందిని తప్పించలేని పరిస్థితి ఉంది. వారిని తప్పిస్తే జరిగే రాజకీయం వేరుగా ఉంటుంది. అలాంటి రాజకీయం జరగకుండా రాష్ట్ర నాయకత్వాన్ని హైకమాండ్ బలపరచలేదు కాబట్టి ఆ మైనస్లను మోసుకుంటూనే వెళ్లాల్సి ఉంది. కేబినెట్ లో పూర్తి స్థాయి మార్పులు చేర్పులు చేయాలని సీఎం రేవంత్ కు ఉంటుంది. ఎందుకంటే కేబినెట్ లో కొంతమంది సీఎం తర్వాత మేమే అనుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే సీఎం ను లెక్క చేయడం లేదు. నేరుగా హైకమాండ్ తో టచ్ లో ఉండి తమ పనులు పూర్తి చేసుకుంటున్నారు. జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ సహా కొంతమందిపై వివాదాలున్నాయి. తన మాట పూర్తిగా వినే మంత్రులకు ఛాన్స్ ఇవ్వాలని, వారితో కలిసి పనిచేయాలని రేవంత్ అనుకుంటారు. రీషఫుల్ చేయాల్సి వస్తే సీఎం రేవంత్ ఇవే సమీకరణాలు తీసుకుంటారు. ఆయనకు ప్లస్సే అవుతుంది. కానీ తర్వాత రేగే అలజడిని తగ్గించడానికి రేవంత్ కు హైకమాండ్ పవర్ ఇవ్వదు. అదే పెద్ద సమస్య.